హలో అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే నేను మీ అందరికీ ఒక మంచి చిట్కా తీసుకొచ్చాను. మా చిట్టి తల్లికైతే ఒక టెన్ డేస్ నుంచి ఫుల్గా తలంతా దురదొస్తుంది. ఏంటా అని చూస్తే బాగా పేలు పడినాయండి. ఏం చేయాలని మా అమ్మని అడిగితే మంచి చిట్కా ఒకటి చెప్పింది, చూసేద్దామండి. సీతాఫలం సీడ్స్ ఉంటాయి కదా, వాటిని ఒక టెన్ ట్వెల్వ్ అలా తీసుకొని వాటిని మంచిగా పొడి చేసుకొని ఒక హండ్రెడ్ గ్రామ్స్ ఆయిల్లో నానబెట్టుకోవాలండి. ఆయిల్లో ఒక టూ త్రీ అవర్స్ నానిన తర్వాత నైట్ మసాజ్ చేయండి. ఒక టూ నైట్స్ అలా టూ నైట్స్ మసాజ్ చేసి హెడ్ బాగా తలకు పట్టించాక థర్డ్ డే వచ్చేసి హెడ్ బాత్ చేయించండి. అంతే, అస్సలు పేలు అన్నీ పోతాయి, ఏమీ ఉండవు. నేను మా పాపకు అలానే చేయిస్తాను ఎప్పుడు. ఈ చిట్కా కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేసుకోండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ తీయడానికి నాకు కూడా కొంచెం సపోర్ట్గా అనిపిస్తుంది. Thank you, bye.